భారతదేశంలో రాజ్యాంగబద్ధ సంస్థలు క్రమంగా స్వతంత్రతను కోల్పోతూ పారదర్శకంగా వ్యవహరించకుండా, నిష్పక్షపాతంగా ఉండకుండా పోతున్న పరిస్థితిని గమనిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ పాలన దీనికి దోహదం చేస్తుందని భావిస్తూ ఉన్నాను. ఇటీవలనే సుప్రీంకోర్టు కొలిజియం మహారాష్ట్రలో బొంబాయి హైకోర్టుకి న్యాయమూర్తిగా, గతంలో భారతీయ జనతా పార్టీకి అధికార ప్రతినిధిగా పనిచేసిన ఆర్తి అరుణ సాధేను నియమించాలని నిర్ణయించటం బాధాకరం. ఒక రాజకీయ పార్టీకి ప్రధాన పాత్ర పోషిస్తూ అధికార పార్టీ ప్రతినిధిగా కొనసాగుతూ ఆ భావజాలంతో ముందుకెళ్తున్న వ్యక్తుల్ని అదే రాష్ట్రంలో అక్కడున్న హైకోర్టుకి న్యాయమూర్తిగా నియమించడం పట్ల భవిష్యత్తులో వారిచ్చే తీర్పులు నిష్పక్షంగా పాతంగా ఉంటాయా, పారదర్శకంగా ఉంటాయా ఆలోచించాల్సిన సమయం. మరొకవైపు సుప్రీంకోర్టు నుండి పదవి విరమణ చేసిన అనేక మంది న్యాయమూర్తులకి పదవి విరమణ చేసిన కొద్ది కాలానికి, ఉదాహరణకి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా ఉన్న జస్టిస్ అబ్దుల్ నజీర్ గారు, వారికి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదవి విరమణ చేసిన వెంటనే ఈ పదవిని అందించారు. పదవి విరమణకు ముందు బాబ్రీ మసీద్ వివాదంలో ఐదుగురు న్యాయమూర్తులతో కలిసి తీర్పిచ్చిన వారిలో వారొకరు. మరొకరు జస్టిస్ గొగోయ్ గారిని, వారు ప్రధాన న్యాయమూర్తిగా పదవి విరమణ చేసిన తర్వాత వారిని రాజ్యసభ సభ్యులుగా పదవి ఇవ్వటం. మరొకరు పి సదాశివం, వీరు కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. వారు పదవి విరమణ అనంతరం కేరళ గవర్నర్గా వారికి అత్యున్నతమైన పదవిని అందించారు. చాలామంది ప్రముఖులు చెప్పే విషయం ఏంటంటే, కనీసం కొంత కూలింగ్ పీరియడ్ ఉండాలి. సుప్రీంకోర్టులో, హైకోర్టులో న్యాయమూర్తులుగా పనిచేసిన వారికి ఆ పదవి విరమణ వెంటనే రాజకీయ పదవులు అందిస్తే అవి భవిష్యత్తులో సుప్రీంకోర్టు యొక్క తీర్పుల్లో అది ప్రభావితం అవుతుంది అనే భావన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎక్కువ జరగలేదు ఇట్లాంటివి, కానీ ఇటీవల కాలంలో ఇవి ఎక్కువ అవుతూ ఉన్నాయి. మరొక వైపున ఎలక్షన్ కమిషన్ చాలా గొప్ప పేరు ఉండేది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున ప్రారంభమైన భారత ఎన్ని భారత ఎన్నికల సంఘం టిఎన్ శేషన్ లాంటి అనేక మంది ప్రముఖుల్ని ప్రధాన ఎన్నికల కమిషనర్గా వ్యవహరించిన పరిస్థితి. కానీ ఈరోజు సుప్రీంకోర్టు ఒక మంచి తీర్పిచ్చి భారత ఎన్నికల సంఘంలో కమిషనర్గా నియమించడానికి ఉండే ఆ నియామక కమిటీలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉండాలని, ప్రధానమంత్రి ఉండాలని, అపోజిషన్ లీడర్ ఉండాలని తీర్పిస్తే, దానికి భిన్నంగా నేడున్న కేంద్ర ప్రభుత్వం మరొక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి భారత సర్వోన్నత న్యాయస్థానం యొక్క చీఫ్ జస్టిస్ ఈ కమిటీలో ఉండాల్సిన అవసరం లేదు, వారికి బదులు కేంద్ర మంత్రివర్గంలో ఒక సీనియర్ మంత్రిని ప్రధానమంత్రి ఎంపిక చేస్తాడు అని చెప్పడం ద్వారా ఆ ముగ్గురు కమిటీల్లో ఇద్దరు అధికార పార్టీ నేతలై ఉంటారు. దాని ద్వారా ఎన్నికల కమిషన్ సభ్యుల్ని ఎంపిక ఎంపిక చేయటంలో న్యాయం జరగదనేది భావన. అదేవిధంగా కాగ్ లాంటి సంస్థలు కానీ, సిబిఐ లాంటి సంస్థలు కానీ, ఇలాంటి రాజ్యాంగబద్ధమైన సంస్థల్ని ప్రభావితం చేస్తూ కేంద్ర ప్రభుత్వం తన అనుయాయులతో, తన భావజాలం ఉన్న వాళ్ళతో నింపుతూ ఉంటే భారతదేశం యొక్క ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడే అవకాశం ఉంది.